Amma mini gardenకి welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు ఏంటంటే చూసారా మన పూలు చూసారా ఎలా ఉన్నాయో? మందార పూలు చూడండి ఎంత బాగా కాసినాయి, ఎంత ఉన్నాయో పూలు చూడండి. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. గడ్డి గులాబీలు చూసారా, రెడ్ అవి అయితే. ఇదైతే పైపుతో తయారు చేశానండి. అప్పుడు వీడియో పెట్టాను కదా, చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది. నేను మాది మిగిలిపోయిన పైపు ఉంటే ఆ పైపును కట్ చేసి చిన్న చిన్న బెజ్జాలు పెట్టి పెట్టానండి. చూడండి ఎంత బాగుంది ఇది గడ్డి గులాబీలు దాంట్లో పెట్టాను. అసలు చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇదైతే మెట్ట మందారం. అసలు దీని కలర్కి మొక్కల్లో ఇది ఉంటేనే ఎంత అందం అనిపిస్తుంది. ఇప్పుడైతే ఒకటే పూసింది, బాగా పూస్తుందండి గుత్తులు గుత్తులుగా, చాలా బాగా అనిపిస్తుంది ఇది. ఇదైతే 100 వరహాలు మా కింద పెరట్లో ఉంది, దానికి కొమ్మ తీసి పెట్టానండి. అసలు బతికిద్దా బతకదా అనుకున్నాను, బతికింది. చూడండి 2 గుత్తులు అయితే వచ్చినాయి, కాసింది. మనకు మొక్కలకి ఇలా పువ్వులు పూయాలన్నా కాయలు కాయాలన్నా నేనైతే ఇదిగోనండి ఉల్లి పొట్టు. పాపం వాళ్ళు ఉల్లిపాయలు వాళ్ళు వస్తే కుళ్ళిపోయినవి ఉంది, అడిగి తీసుకున్నానండి. సిగ్గుపడితే కాదు, అడిగి తీసుకోవాలి. బండి వాళ్ళు వస్తే అడిగి తీసుకున్నానండి. చూడండి ఎట్లుందో ఈ ఉల్లిపాయలు అయితే పాపం వాళ్ళు ఖరాబ్ అయినాయి అమ్మ అన్నారు. ఊరకెందుకని ఓ 10 రూపాయలు కూడా ఇచ్చాను. ఇవి అయితే కోసేస్తానండి. కోసి ఇట్నే ఉల్లిపాయలు గడ్డలు గడ్డలుగా ఉన్నాయి కదా, ఇట్లా పెట్టకుండా వీటిని కోసి కంపోస్ట్ చేస్తానండి. కంపోస్ట్ చేసుకున్నామంటే ఇంత మనం కంపోస్ట్ అయినాక ఒక గుప్పిడి వేసామంటే మొక్కలకి చాలా బలం, బాగా బలంగా అనిపిస్తాయి. మనం మొక్కలకి ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేసామంటే ఉల్లిగడ్డ కదా బాగా పవర్ఫుల్, అందుకే కొంచెం వేయాలి. కొంచెం కొంచెం మనం కంపోస్ట్ చేసుకున్నది అంతంత మొక్కల్లో వేసామంటే చాలా బలం. నేను ఈ ఉల్లి పొట్టేసి ఇదిగో శనగపిండి వేస్తున్నా, కొంచెం బెల్లం వేస్తున్నా. దీంట్లో కొంచెం యాపపిండి వేస్తున్నానండి.
మనం సాయిల్లో కొంచెం కలుపుకున్నా, ఇట్లా ప్రతి లిక్విడ్లో కొంచెం కలుపుకున్నామంటే మొక్కలకు బాగుంటుంది. నేను ఇదైతే కలుపుతున్నా. కొంచెం శనగపిండి, కొంచెం బెల్లం వేసా. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మనం మామూలుగా గుడ్డుతో ఎగ్గాయలు చేసుకుంటాం కదా, అది ఇష్టం లేని వాళ్ళు ఇది వేసుకున్నారంటే దానంత బలం ఉంటుంది. దానికాడికి కూడా ఎక్కువ బలం ఇచ్చిద్దండి. ఎగ్గాయల కన్నా కూడా ఇది శనగపిండి, బెల్లం, ఈ ఉల్లిపొట్టు. ఉల్లిపొట్టు అంటే ఎంత పవర్ఫుల్ ఫెర్టిలైజరో మనకు తెలుసు, అంత బాగా పనిచేసిద్ది ఇది. ఇంకా కొంచెం వేస్తాను. కొంచెం ఎండ ఎక్కిందండి. పక్కన వినాయకుడిని పెట్టారు కదా, బాగా మైకులు సప్పుడికి వీడియో చేయాలంటే ఎటైనా వినిపిస్తుంది, అందుకే కొంచెం ఎండ ఎక్కింది. ఇదైతే బాగా ఉల్లిపాయలన్నీ కోసి కంపోస్ట్ చేసి దాంట్లో కొంచెం నీడొచ్చినాక వేస్తానండి. కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకున్నాం. మా బొబ్బరి కాయలు, అలసంద కాయలు ఏయన్నా అనుకోండి. ఇదిగో చూడండి, ఇవి వచ్చినాయి బాగానే గుప్పుడు కాయలు వచ్చినాయి, అందుకే ఇవి తెంపుకుందామని వచ్చానండి. బెండకాయలు కూడా 4 ఉన్నాయని కోసుకున్నా. ఇవి అయితే ఇత్తనాలు కుదిలాను, ముదిరినాయని. మామూలుగా కోస్తున్నానండి, రోజు మార్చి రోజు పాపం బెండకాయలు ఇస్తూనే ఉంది. ఏ కాయలు వచ్చినా రాకపోయినా నాకు బెండకాయలు బట్టి కొదవ లేకుండా పులుసు అయినా కూర అయినా దేనికైనా మనకు బాగా ఇస్తుంది పాపం. 5-6 మొక్కలు వేసాను, మాకైతే సరిపోతున్నాయి. కొన్ని సీడ్లెస్ నిమ్మ ఉన్నాయండి. కొంత పురుగు చూసారా, ఇట్లా పురుగు పట్టిద్దండి. మనం ఏదో ఒకటి లిక్విడ్ కొట్టుకోవాలి. నిమ్మ జాతికి అయితే పచ్చ పురుగు కంపల్సరీ వస్తుంది. కమలా నిమ్మ అయితే మనకి ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. కమలా నిమ్మ కూడా వస్తాయి. స్వీట్లెస్ నిమ్మ ఇదిగో చూసారా, కాయలు అంతంత సైజు ఉన్నాయో. నేను మొన్న ఎండల్లో తీసుకొచ్చి పెట్టాను కదండి, ఈడియాలోనే పెట్టాను. అవి అప్పుడు చిన్న మొక్క, పాపం ఆకులు కూడా లేదు, మోడు. ఇప్పుడు ఇగుర్లు పెట్టి కాయలు అయితే ఇప్పుడు 2-3 సార్లు తెంపాను. ఇవి అయితే కమలా నిమ్మ, ఇవి అయితే సీడ్లెస్, కొన్ని అలసందలు, బీరకాయలు, బెండకాయలు, ఇంకా కూరగాయలు అయితే అంత మట్టుకైతే వచ్చినాయండి. మనం ఇట్లా కాయాలన్నా, ఇట్లా మనకు పువ్వులు అందంగా పూయాలన్నా లిక్విడ్ అట్లా ఇచ్చుకోవాలండి. ఏదో ఒక లిక్విడ్ మనం చేసుకొని మొక్కలకి ఇచ్చుకున్నామంటే పూలైనా కాయలైనా బాగా కాస్తాయి. ఈడి అయితే మా ఆయన గారు తెస్తున్నాడండి కొత్తగా, ఎట్లన్నా ఎట్లుందో ఏమో. అంతేనండి, బాయ్.